అందుకే నిగ్రహించుకోవాలి మనస్సుని. ఈ రుచి నుంచి, ఈ శబ్దం నుంచి, ఈ స్పర్శ నుంచి, ఈ రూపం నుంచి, ఈ గంధం నుంచి నిగ్రహించుకోవాలి. శబ్దస్పర్శ రూపరస గంధాలు ఇదివరకు విడిగా ఉండేవి, ఇప్పుడు అన్నీ కలిపి ఒకదాంట్లో ఉన్నాయి. దాన్నే స్మార్ట్ ఫోన్ అంటారు. శబ్దం అందులోనే, స్పర్శ టచ్ ఉంటే కానీ పనిచేయదుగా, ఆ టచ్చే మనకి పిచ్చెక్కించింది. ఇక్కడ రూపం ఉందిగా, అందులో అనేక రూపాలు కనపడుతున్నాయి. ఏమిటో మనం ఎలా లేవు అనుకుంటున్నాం, మనమే ఫోటోలు తీసుకుంటున్నాం. ఇక్కడ మళ్ళీ ఈ ఫోటోలు తీసి ఊరుకోరండి, అందులో పెడతారు పట్టుకెళ్ళి. ఎవడో కింద పెంటమోహన్ నువ్వు అంటాడు, అయిపోయింది. ఇక్కడ నువ్వు పెట్టకపోతే వాడు అండగా ఎందుకు పెట్టావు? సోషల్ మీడియా కంటే ప్రమాదకరమైంది మన మెంటల్ మీడియా అండి. దయచేసి ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. అన్ని కలహాలకి మూలం మనిషి మనస్సులో ఉండే అహం. దాన్ని నిర్మూలన చేసే వరకు కలహాలు పోవండి, కలహాలు పోవండి ఖచ్చితంగా. మూలమైంది అహం. నేనున్న మతం గొప్పది, నేనున్న కులం గొప్పది, నేనున్న సంస్థ గొప్పది, వెరసి నేను గొప్పది. ఆ మాట వదిలేసుకో. నేను గొప్ప అనేది కనుకోసం ఇదంతా పెట్టావు ఇక్కడ. ఆ నేను లేకపోతే ఇదంతా లేదు. అందుకే చెబుతున్నాడు కృష్ణుడు, నీ మనస్సును ఎలాగోలా హరించేస్తాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి.